నమస్తే friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు తలకాయ కూర చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా ఒకసారి మీరు ట్రై చేయండి, ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ తలకాయ కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఇక్కడ నేను తలకాయ కూర తీసుకున్నాను. ఈ తలకాయ కూరని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి తీసుకోవాలి. ఇలా ఒక కుక్కర్ తీసుకొని మనం తీసుకున్న తలకాయ కూరని కుక్కర్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత సాల్టు వేసుకోవాలి. ఇలా ఈ తలకాయ కూర ఉంది కదా, ఇప్పుడు మనం ఇలా ఈ ఉప్పు పసుపు వేసి తలకాయ కూరని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు మనం ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఈ తలకాయ కూరని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇందులో నేను వాటర్ ఏమీ వేయలేదు, కానీ ఇందులో మనకు నీళ్ళు అనేవి ఊరుతాయి. చూడండి, ఇలా చక్కగా ఊరిన తర్వాత చూడండి కొద్దిగా నీళ్ళు కూడా వచ్చాయి కదా ఇందులో. ఇలా ఉడికిస్తే ఈ తలకాయ కూర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ తలకాయ కూరని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. నీసువాసన అనేది రాకుండా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మళ్ళీ అదే కుక్కర్లో ఒకసారి వాష్ చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు 2 లేదా 3 తుంపి వేసుకోండి. మీరు పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు లేదా ఎండుమిరపకాయైనా తీసుకోవచ్చు, ఇది మీ ఆప్షనల్ అండి. ఈ ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలర్ మారేంత వరకు ఈ ఉల్లిపాయలను మగ్గించి ముందుగా మనం కుక్కర్లో నీళ్ళేమీ పోయకుండా తలకాయ కూరని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ తలకాయ కూరని ఇప్పుడు ఈ ఉల్లిపాయలో వేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. అప్పుడే ఈ తలకాయ కూర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా సరే తినని వాళ్ళు కూడా, అంటే తలకాయ కూర తినడానికి ఇష్టం లేకపోయిన వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇలా బాగా ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత అందులో మీ రుచికి తగినంత కారం, అలాగే ధనియాల పొడి, అలాగే మిరియాల పొడి కూడా వేసుకోవాలి.
అలాగే గరం మసాలా కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే చాలా చాలా బాగుంటుంది. ఇందులో నేను ఎండు కొబ్బరి స్కిప్ చేసేసాను. మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. అలాగే 2 లేదా 3 రెమ్మల కరివేపాకును కూడా తీసుకోండి. ఇలా మనం మసాలాలు అంటే స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అంటే లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మసాలాలు కూడా పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ వేసి అడుగంటుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అలా మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని దానికి తగినట్టుగా మనం నీళ్ళని పోసి మనకు గ్రేవీ కోసం చూడండి, ఇలా మీకు ఎలా కావాలంటే అలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో లేకుండా కొంచెం వాటర్ అనేది వేసుకుని మళ్ళీ ఒక 5-6 విజిల్స్ పెట్టి ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. గ్రేవీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ముందుగానే ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి మీరు ఉప్పు కారం చూసుకుని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎవరు కూడా తినని వాళ్ళైనా సరే ఈ తలకాయ కూరని రైస్లోకైనా చపాతీలోకైనా రాగి సంగటిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చింది కదా ఫ్రెండ్స్, అయితే వెంటనే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Cooking with Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.